టీమిండియా మాజీ కెప్టెన్ mahendra singh dhoni వ్యాపార రంగంలో ఎప్పటి నుంచో రాణిస్తున్నాడు. తన బ్రాండింగ్తో చాలా వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టాడు. అయితే నమ్మిన వారే మోసం చేస్తే ఇప్పుడు అదే పరిస్థితి ధోని ఎదుర్కొంటున్నాడు. తన చిన్ననాటి స్నేహితుడు, బిజినెస్ పార్ట్నర్ మహీని మోసం చేశాడు. దీనిపై కోర్టును ఆశ్రయించాడు ధోని. ఆర్కా స్పోర్ట్స్ మేనేజ్మెంట్ కు చెందిన మిహిర్ దివాకర్, సౌమ్య విశ్వాస్ పై ధోని రాంచీ కోర్టులో క్రిమినల్ కేసు పెట్టాడు. 2017లో వీరి భాగస్వామ్యంతో క్రికెట్ అకాడమీ ఏర్పాటుకు డీల్ జరిగింది. నిబంధనల ప్రకారం ఆర్కా స్పోర్ట్స్ ఫ్రాంచైజ్ రుసుము చెల్లించి లాభాలు పంచుకోవాల్సి ఉంది. కానీ అలా జరగలేదు. ఈ విషయాన్ని నోటీసుల ద్వారా ఆర్కా స్పోర్ట్స్ కు పలుసార్లు తెలియజేసినా ఫలితం లేకపోయింది. దీంతో 2021 ఆగస్టులో ఆర్కా సంస్థకు మంజూరు చేసిన అధికారిక లేఖను ధోని ఉపసంహరించుకున్నాడు. అనంతరం పలుమార్లు లీగల్ నోటీసులు పంపించారు. అయినప్పటికీ అటువైపు నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో ధోని తాజాగా కోర్టును ఆశ్రయించారు. మిహిర్ దివాకర్, సౌమ్య విశ్వాస్ పై రాంచీ కోర్టులో క్రిమినల్ కేసు దాఖలు చేసినట్లు ఆయన తరఫు న్యాయవాది వెల్లడించారు. ఒప్పందాన్ని ఉల్లంఘించి ఆర్కా స్పోర్ట్స్ చేసిన మోసం కారణంగా ధోనికి 15 కోట్ల మేర నష్టం వాటిల్లినట్లు తెలిపారు. దీంతో వారిద్దరిపై క్రిమినల్ కేసు నమోదైంది. ధోని క్రికెట్ అకాడమీ పేరుతో ఆర్కా స్పోర్ట్స్ దేశంలో పలుచోట్ల అకాడమీలు ప్రారంభించారు. ప్రస్తుతం ధోని పెట్టిన కేసుతో క్రికెట్ వర్గాల్లో కలకలం రేగింది. కాగా ఇటీవలే దుబాయ్లో నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్న ధోని స్వదేశానికి తిరిగొచ్చాడు. ఈ ఏడాది జరగబోయే ఐపీఎల్ కోసం ఈ చెన్నై కెప్టెన్ రెడీ అవుతున్నాడు.